Praise Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. గుడ్ ఫ్రైడే శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాము. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. మన దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి దీనునిగా రిక్తునిగా ఈ లోకంలో జన్మించి ఈ గుడ్ ఫ్రైడే రోజున తన యొక్క ప్రాణాన్ని మన కొరకు పెట్టి మన పాపాల నుండి విడుదల, విమోచన కలుగు చేశాడు. ఈ ప్రపంచానికి ప్రేమ అంటే ఏంటో ఆయన చూపించాడు. దేవుని యొక్క ప్రేమ మన పట్ల ఎంత శ్రేష్టమైందో తన మరణము ద్వారా ఈ ప్రపంచానికి తెలియజేశాడు ఆయన. ప్రేమ, క్షమ, జాలి, కరుణ, శాంతి అనేది యేసు క్రీస్తు ద్వారా ఈ ప్రపంచానికి తెలియజేయబడింది. శిలువ మీద ఆయన క్షమించిన ఆ విధానం ఈ ప్రపంచ మానవాళి పాపాల నుండి విడుదల కలుగు చేయాలని చెప్పి తన ప్రాణత్యాగం చేయడం ద్వారా ఈ మనుషులను ఆయన ఎంతగా ప్రేమించాడో తన ప్రేమను తన యొక్క మరణము ద్వారా ఆయన తెలియజేశారు. ఉదయకాల సమయంలో మన యొక్క శిక్ష ఆయన మీద పడిందని ఖచ్చితంగా మనం గమనించాలి. ఈరోజు అతి శ్రేష్టమైన రోజు మన యొక్క జీవితంలో. మన పాపాల నుండి విడుదల లేని పరిస్థితుల్లో, పాప క్షమాపణ లేని పరిస్థితుల్లో మన పాప భారాన్ని ఆయన మీద వేసుకుని ఆ పాప బంధకాల నుండి యేసుక్రీస్తు మనకు విడుదల కలుగు చేశారు. కనుక ఆయనను వెంబడిస్తూ, ఆయనకు సాక్షులుగా జీవిస్తూ, ఆయన ఎటువంటి ప్రేమ కలిగి ఉన్నాడో అదే ప్రేమ ఇతరుల పట్ల చూపుతూ, క్షమాపణ గుణంతో జీవిస్తూ క్రీస్తుకు సాక్షులుగా జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆయన కృపలో మిమ్మల్ని భద్రపరచునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా దోషములన్నిటినీ నువ్వు భరించవు దేవా. ఈ రోజును జరిగించిన ఆ యొక్క గొప్ప కార్యాన్ని మేము జ్ఞాపకం చేసుకోవడానికి, స్మరించుకోవడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఏ రీతిగా నువ్వు దేవ మా కొరకు దేవా నీ యొక్క ప్రాణాన్ని త్యాగం చేసావో, నీ పరిశుద్ధమైన రక్తాన్ని చిందించావో, అది స్మరించుకుంటూ నువ్వు ఏ రీతిగా మమ్మల్ని జీవించాలని ఆశిస్తున్నావో ఆ రీతిగా జీవించే కృప ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.